పెన్ను విషయంలో స్నేహితురాలతో ఏర్పడిన స్వల్ప వివాదం ఓ కళాశాల విద్యార్థిని ఆత్మహత్యకు దారితీసింది. బొల్లాపల్లి మండలం వెల్లటూరుకు చెందిన అనూష పల్నాడు జిల్లా నరసరావుపేట రావిపాడు రోడ్డులోని ఓ ప్రైవేటు కళాశాల హాస్టల్లో ఉంటూ ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతోంది. పెన్ను విషయంలో స్నేహితురాలతో తలెత్తిన వివాదంపై మనస్తాపం చెందిన అనూష హాస్టల్ భవనం నాలుగో అంతస్తు నుంచి కిందకు దూకింది. కళాశాల యాజమాన్యం ద్వారా విషయం తెలుసుకున్న నరసరావుపేట ఆర్డీఓ, తహసీల్దార్, పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని విచారణ చేపట్టారు.
పెన్ను వివాదం జరిగింది ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల మధ్య. వాళ్ళు ఆ సంఘటనకి ఈ అమ్మాయి చాలా సెన్సిటివ్గా ఫీల్ అయ్యి, ఆ అమ్మాయి సెన్సిటివ్ అయినందువలన నాలుగో ఫ్లోర్కి వెళ్ళి ఆ అమ్మాయి రోడ్డు మీదకి దూకి మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాను. క్లాస్ రూమ్లో జరిగినటువంటి సంఘటన కూడా యాదృచ్ఛికంగా జరిగిందే. వాళ్ళని మేము పిలిచి అడగడం జరిగింది.